నమస్తే. రీసెంట్గా పుష్ప సినిమా ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన తర్వాత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి సినిమాలకు కావచ్చు, ఎ- ఎలాంటి సినిమాలకు కూడా సో బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వము అని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కొత్తగా పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు రిలీజ్కి రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలో ఆ సినిమాకి బెనిఫిట్ షోస్కి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మాట్లాడడం ఈ సిచ్యువేషన్, ఈ అన్ని ఘటనలు ఎలా చూడొచ్చు అని చెప్పి మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ సినిమా క్రిటిక్ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు అంటే ప్రభుత్వాలే చెప్పిన అసలు బెనిఫిట్ షోస్కి ఇవ్వమని మళ్ళీ ప్రభుత్వాలు
మన ప్రభుత్వాలు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు అటు కానీ ఇక్కడ కానీ ఏ నీతి, రీతి, నిజాయితీ, సిగ్గు, శరం లేని ప్రభుత్వాలు. వాళ్ళే ఒకటంటారు, మళ్ళీ వాళ్ళే దాన్ని ఖండిస్తారు. అలాంటి ఒక పద్ధతి లేని ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక ఏమాత్రం వాళ్ళ మాటకి మన ఒక ప్రభుత్వం ఇది, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఇది, ఈ ప్రభుత్వం ఒక మాట అంటే దానికి ఒక విలువ ఉండాలి అని కనీస ఇంగితం కూడా లేకుండా వాళ్ళ మాటను వాళ్ళే మారుస్తూ ఉండే ప్రభుత్వాలు, నిలకడలేని నిజాయితీ లేని ప్రభుత్వాలు ఉన్నాయి. కనుక ఇలాంటి చర్యలు మామూలే. ఇలా ఇప్పుడు ఆంధ్రాలో వంద వంద కోట్లు సినిమాకే ఖర్చు పెట్టిన వాళ్ళకి మాత్రమే బె బెనిఫిషియల్ లేవు, బెనిఫిషియల్ ఇవ్వకూడదు. ఈ వంద వంద కోట్లు సినిమాకే ఖర్చు పెట్టిన వాళ్ళకి మాత్రమే రెండు వారాలు రేటు పెంచుకోవటానికి అవకాశం అనేది చక్కటి పద్ధతి. అది బెనిఫిషియల్ ఎందుకంటే ఏంటి బెనిఫిషియల్ అంటే థియేటర్ దగ్గర బ్లాక్ టికెట్ అమ్మితేనేమో బొక్కలో వేస్తారా, మీరే బ్లాక్లో అమ్ముకోమని పర్మిషన్ ఇస్తారా? ఇది ప్రభుత్వం చేయాల్సిన పనేనా, చేసే పనేనా? అదేమంటే వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టారు అని అడుగుతారు. అడుక్కునే అడుక్కుంటారు. ఈ కొంత అలవాటు అయిపోయింది సమా మన ఇండస్ట్రీలో. మేము ఎక్కువ ఖర్చు పెట్టాం మాకు ఇవ్వండి, మేము ఎక్కువ పెట్టాము అడుక్కుంటా అలవాటు అయింది. నువ్వు ఎందుకు ఎక్కువ ఖర్చు పెట్టావు? బిజినెస్ ఉండబట్టి ఖర్చు. ఐదేళ్ల క్రితం ఇంత ఖర్చు పోతాడు సినిమాలు లేవి. యాభై లక్షల సినిమానే గొప్ప సినిమా అయ్యేది కదా. ఈ ఐదు కోట్లు పది కోట్ల సినిమానే గొప్ప సినిమా అయింది కదా. ఇప్పుడు కదా ఒక ఐదేళ్ళ నుంచి కదా వంద కోట్లు రెండు వందల కోట్లు మూడు ఎందుకు ఖర్చు పెడుతున్నావు? బిజినెస్ ఉంది కనుక, నన్ను ఉద్ధరించడానికే, ప్రేక్షకుడిని ఉద్ధరించడానికి కాదు కదా. బిజినెస్ ఉంది. మన తెలుగు సినిమా ఇవాళ అది ఇండియా మొత్తం వెళ్ళింది, ఫారెన్కి వెళ్తుంది, జపాను, మలేషియా, మారిషస్ అనేక చోట్ల రిలీజ్ అవుతుంది. గతంలో ఆంధ్ర దాటితే మన తెలుగు సినిమాకి లేదు, వాళ్ళకి ఆంధ్ర దాటితే కేరళలో ఆడుతుంది, కర్ణాటకలో ఆడుతుంది, సిలోన్లో ఆడుతుంది. సో అన్ని చోట్ల వెళ్తుంది కనుక మార్కెట్ పెరిగింది కనుక satellite rights, O T T rights, audio rights ఇలా రకరకాల ఆదాయాలు వస్తున్నాయి కనుక అంత వచ్చే ఒక డబ్బు వస్తుంది కనుక వంద కోట్లకి నీకు వస్తుంది కనుక ఎనభై తొంభై కోట్లు ఖర్చు పెడతాను. అదే లేకపోతే ఖర్చు పెడతావా? మన గతంలో ఎందుకు ఖర్చు పెట్టలే మరి? అప్పుడు మార్కెట్ ఇంతే, మార్కెట్ లిమిటెడ్. ఇరవై కోట్లు బిజినెస్ అంటే అమ్మో అనే రోజు కనుక అప్పుడు పదిహేను పది అలా అలా ముందు అసలు కోటి రూపాయలు నేను రైతు భరోసా తీసినప్పుడు తీస్తున్నప్పుడు రెండు కోట్ల సినిమానే అమ్మో కృష్ణ గారితో తీశాను. రెండు కోట్లు రెండు బాబు అయితే అంత ఖర్చు పెట్టేవా అన్నారు. అది వాళ్ళ అదే రీతి మొత్తం వాళ్ళు తీయాలంటే అయ్యేది అరవై డెబ్బై అరవై కోట్లు అయ్యేది. ఇంకా బయట వాళ్ళు అయితే వంద కోట్లు అయ్యేది మన మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు తీసుకున్నాక. సో అట్లా అవుతా బిజినెస్ ఉంది కన్నా ఖర్చు పెట్టావు, దాన్ని ప్రేక్షకుల మీద బరువు వేసి భారం వేసి వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళ అభిమాన ఇష్టం ఉండే వాళ్ళు కొంటారు.
భారం.
ఈ పిచ్చి పిచ్చి మాటలు ఇది కరెక్ట్ కాదు, అనైతికము. అనైతికమైన ఈ ప్రభుత్వాలు అనైతిక ప్రభుత్వాలే కనుక ఈ ఈ అనైతిక కోరికల్ని అనైతిక వీటిని వాళ్ళు అనైతికులే కనుక సమర్థిస్తారు, ఇస్తారు దరిద్రం. ఇప్పుడు తెలంగాణ తీసుకుంటే పుష్ప దేవుడు గొడవ అప్పుడు నో ఇవ్వము అని డంబాలు పలికేశాడు సీఎం.
అవును.
ఆ నెక్స్ట్ రెండు నెలల్లోనే మళ్ళీ గేమ్ చేంజర్కి వెళ్ళి అడగగానే ఇచ్చేసారు, ఇప్పుడు ఇచ్చారు. వీళ్ళకి ఎక్కడ నిలకడ ఉంది, నిజాయితీ ఎక్కడ ఉంది? ఒక మాట అన్నామే ప్రభుత్వం ప్రజల తరపున ఒక మాట మాట్లాడామే, దానికి కట్టుబడి లేదు. ఈ ప్రభుత్వాలు ఇలాంటి నిబద్ధత లేని, నిలకడ, నీతి రీతి నిజాయితీ లేని ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇలాంటివి సాగుతూ ఉంటాయి అంతే.
ఇంకో విషయం సార్, రీసెంట్గా చూసుకుంటే మనము ఒక actor, cinema actor fish Venkat గారు చనిపోయడం జరిగింది. సో అయితే ప్రధానంగా సోషల్ మీడియాలో చాలా మంది ఏం చర్చ చేస్తున్నారు అంటే కోటా శ్రీనివాస్ చనిపోయినప్పుడు వచ్చిన సినిమా స్టార్లు వాళ్ళందరూ సో ఫిష్ వెంకట్ చనిపోయినప్పుడు ఎందుకు రాలేరు అని చెప్పేసి అడుగుతాం.
కోటా శ్రీనివాసరావు ఏడు వందల యాభై సినిమాలు చేసి అతను తాగుతాడు ఇంకోటో లోకానికి తెలియదు. షూటింగ్లు పని దగ్గర షూటింగ్ దగ్గర ఏ ప్రొడ్యూసర్కి, ఏ డైరెక్టర్కి, ఏ రచయితకి ఇబ్బంది కలిగించటము లేకుండా శుభ్రంగా యాక్ట్ చేశాడు. అందరితోటి ఏడు వందల యాభై పైచిలుకు సినిమాలు చేశాడు. ఒక నలభై ఏళ్ళు ప్రయాణం చేశాడు. అందరితోటి బంధాలు బంధాలు ఉన్నాయి. ఆయన ఆయన కుటుంబ సభ్యులతోటి బంధాలు ఉన్నాయి. కనుక అయ్యో మనకు కోట తినిపెట్టి కోట కూతుర్ని పలకరించాలి, లేదా కోట కోడలు పలకరించాలి, కోటలు ఫ్యామిలీని పలకరించాలి ఉంటుంది. బంధానుబంధాలను బట్టి పలకరిస్తారు. కోటాకి ఈయనకి పోలికేముంది? ఏమైనా అర్థం ఉందా? కోటాకి వెళ్ళారు, ఈయన వేస్తున్నాడు, వేసాడు. అతను అతని గ్యాంగు తప్పితే అతను ఎవరితోటి బంధాలు లేవు, అనుబంధాలు ఏం లేవు. ఫిష్ వెంకటేష్కి ఎవరితోటి హీరోలు పక్కన నుంచి వేషం అంతే. బంధ బంధాలను బట్టి వెళ్తారమ్మా. నీకు ఇండస్ట్రీ బ్రహ్మాండంగా అవకాశాలు ఇచ్చింది, బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చింది ఇండస్ట్రీ. నీకు మంచి వేదికను కల్పించింది. నీకన్నా చాలా బాగా డైలాగులు చెప్పేవాళ్ళు, నీకన్నా మంచి పర్సనాలిటీ వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు ఈ చెప్పే డైలాగ్ నువ్వు అంటూ ఉంటాడు, దాన్నే ఒక స్టైల్గా చేసి ఆ డైరెక్టర్లు వాడారు. నీకు ఇంతటి మంచి అవకాశం ఇచ్చినాక నువ్వు దాన్ని నిలబెట్టుకోకుండా తాగి తందనాలాడి నువ్వు పోగొట్టుకుని నాకెవరు హెల్ప్ చేయలేదు ఎందుకు చేస్తారు? ఇది చెయ్యాలని నీకు ఇవ్వకపోతే నీకు పాప ఉన్నాడు ఎప్పటి నుంచో, పాప ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు, వేషాలు పాప అరకొరగా ఉన్నాయి పాప అంటే ఇస్తారు. నీకు బ్రహ్మాండంగా ఇచ్చింది ఇండస్ట్రీ. ఎంత పెట్టింది నీకు ఇండస్ట్రీ? పరమాన్నం పెట్టింది, ప్లేట్లో పరమాన్నం పెట్టి నీకు అందించింది.
బ్రహ్మాండంగా వేషాలు వేసావు, సంపాదించావు. సంపాదించింది నువ్వు సంపాదించింది ఆ పరమాన్నాన్ని బురదలో పోసుకుని నాకు పెట్టండి అంటే ఎట్టా?
హ్మ్.
నీకు పెట్టింది నువ్వు తగలెట్టుకుంటే ఎవడు బాధ్యులు?
హ్మ్.
ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తే ఎట్లా? ఎవరు రాలేదు, ఎవరు పెట్టలేదు, ఎందుకు రావాలి, ఎందుకు పెట్టాలి?
హ్మ్.
నీకు నీకు ఎవరితోటి బంధం ఉంది? నీకు నువ్వు వచ్చావు, వేషం వేయటం, డబ్బులు తీసుకుంటావు, తాగటం, తందనాలు ఆడటం, అదే కదా నీకు బంధం. బంధం ఎక్కడుంది? కోటాతో నీకు పోలికేంది? తప్పు కదా అది.
హ్మ్.
ఆడ తమ్ముడే చెప్పాడు కదా, మా అన్నయ్య తాగకుండా ఉంటే తాగుడు కాకుండా ఇంకో ఏడేళ్ళు ఇంకో పదేళ్ళు బతికేవాడు అని.
హ్మ్.
భార్య అంది, సంపాదించారు, అంత తాగి తాగి తగలెట్టేశారు మా ఇల్లు. ఎవరు బాధ్యులమ్మా? ఎవరు బాధ్యులు? మీ ఆయన తా మా సంపాదన అంతా తగ తగలెడితే ఇండస్ట్రీ బాధ్యత.
హ్మ్. అంటే అది ఇండస్ట్రీ వైపు చూస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఇప్పటికైనా సరే ఎట్లా చనిపోయి ఇప్పటికైనా ఇండస్ట్రీలో పెద్దలు ఎవరైనా ఆదుకోవాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు.
ఎందుకు ఆదుకోరమ్మా? తాగుబోతులకి సావిత్రి గారి కన్నా గొప్ప, కాంతారావు గారి కన్నా గొప్ప, రాజబాబు కన్నా గొప్ప, హరనాథ్ కన్నా గొప్ప, ఎవరికైనా గొప్ప.
హ్మ్.
ఇండస్ట్రీలో తాగి తందనాలాడి చనిపోయిన వాళ్ళు కానీ, తాగి తందనాలు నాశనం జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళని, వ్యభిచారాలు చేసి నాశనం చేసుకున్న వాళ్ళని ఇండస్ట్రీ పట్టించుకోదు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ మీకు అవకాశం ఇచ్చింది అంతే. ఇచ్చినాక మీరు గౌరవంగా ఉంటే మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటుంది. మీరు జీవితాన్ని దరిద్రంగా చేసుకుంటూ ఉంటే మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవాల్సిన కర్మ ఇండస్ట్రీకి లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ మీకు మేము అవకాశం ఇవ్వకపోతే, మేము అన్యాయం చేస్తే మన ఇండస్ట్రీ మీకు ఎంతో ఇచ్చింది, ఎంతో ఇచ్చింది.
హ్మ్.
దాన్ని నిలబెట్టుకోకుండా వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు ఏం మాటలు?
హ్మ్.
ఇండస్ట్రీ మీద నిందించడం, ఇండస్ట్రీ వాళ్ళు రావాలి, ఎందుకు రావాలి? రూల్ ఏమన్నా? నీ కాలనీలో ఒకరు చనిపోతారు, నీ కాలనీలో ఒకటి చనిపోతే పరిగెడతావు నువ్వు.
అవును.
ఆ కాలనీలో చనిపోయిన వాడితో నీ కాలనీలో పరిచయం ఉంటే వెళ్తావు కదా, ఆ ఫ్యామిలీతో కుటుంబంతో. లేకపోతే ఎవరు చనిపోతూ ఉంటారు, పరిగెడతావు నువ్వు, వెళ్ళవు కదా. అలాగే ఇండస్ట్రీలో అనుబంధం ఉంటే వెళ్తాం, లేకపోతే పరిచయం సంతాపం ప్రకటిస్తాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎవరితో పరిచయం లేకుండా ఎవరు పరిగెడతారు?
ఇట్లా బ్లేమ్ చేయడము.
మీడియా కోసం రావాలా? మీడియా కోసం రారు.
హ్మ్.
అలాంటి డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు ఇండస్ట్రీకి. పరిచయం ఉన్నప్పుడు, బంధం ఉన్నప్పుడు వస్తారు. ఇప్పుడు మొన్న కీరవాణి గారి ఫాదర్ చనిపోయారు, ఎంతమంది వెళ్ళారు అడగరే మీడియా?
హ్మ్.
కిరణ్ కీరవాణి మరి అంత పెద్ద ఆయన ఫాదర్ చనిపోయారు, మామూలుగా వెళ్ళారు, అందరూ పరిగెత్తలేదు ఎందుకు?
అవును. హ్మ్.
ఆయనతోటి ఆయన రిజర్వ్డ్కి దూరంగా ఉంటాడు, అందరితో పెద్ద బంధం ఉండదు ఆయన.
హ్మ్.
మరి ఇది వెళ్ళదు. ఇదే మీడియా అప్పుడు ఏమైంది? కీరవాణి గారి ఫాదర్ చనిపోతే ఎందుకు ఇండస్ట్రీ కథలు అడగలేదు ఏంటి?
హ్మ్. అవును. హ్మ్.
పిచ్చి పిచ్చి ప్రశ్నలు, పిచ్చి సమాధానం.
హ్మ్. అంటే కేవలం అది ఇండస్ట్రీని బ్లేమ్ చేయడానికి ఇట్లా కొద్దిమంది కలిసి అందరూ కూడా ఇలా చేస్తున్నారనుకోవచ్చు.
అంతే అంతే.
హ్మ్.
ఇండస్ట్రీని బ్లేమ్ చేయడం తప్పు.
హ్మ్.
ఇండస్ట్రీ బాగా పెట్టింది వాళ్ళకి,
హ్మ్. అవకాశం ఇస్తే
కుటుంబానికి, ఆ గబ్బర్ సింగ్ బ్యాచ్కి బాగా పెట్టింది.
హ్మ్.
ఇండస్ట్రీ మంచి రెడ్ కార్పెట్ అవకాశాలు ఇచ్చింది. దాన్ని నిలుపుకోకపోతే మీ కర్మ అది.
హ్మ్.
నిలుపుకోకుండా దాన్ని నిలుపుకోవాలని చెడగొట్టుకుని దాన్ని ఏదో ఇండస్ట్రీ మీద బ్లేమ్ చేయటం, ఇండస్ట్రీలో హీరోలు ఇదే పని హీరోలకి.
హ్మ్.
మీరు తాగి ఎవడు తా తాగినంత అయినా సరే అయ్యో పాప తాగి నాశనం చేసుకున్నవాడు మా
ఇండస్ట్రీ వాడే.
కాదు కదా, చేయి అలా ఉండదు, సమాజం అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ అయినా ఇంకోటి అయినా ఏ సమాజం అయినా నువ్వు తా నీ జీవితాన్ని నువ్వు చేతులారా స్వయం కృతార్థం నాశనం చేసుకున్నాక నీ ఎంకెందుకు చూస్తుంది?
హ్మ్. హ్మ్.
చూడదు.